ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మాఘ పురాణము పదిహేనవ అధ్యాయం. సుబుద్ధి అను అతని కుమార్తె, ఆమె భర్త మొదలగు వారు మాఘస్నానము వలన కలిగిన ఫలితముచే సమస్త దోషములు పోగొట్టుకుని సుఖించిరని సాంబశివుడు పార్వతికి తెలియజేయగా తిరిగి నీలకంఠుని పార్వతీదేవి ఇట్లు ప్రశ్నించెను. నాథా, సుబుద్ధి కుమార్తె వృత్తాంతమును అమూలాగ్రముగా తెలియజేసితిరి. మరి సుబుద్ధి శిష్యుడగు సుమిత్రుడేమైనాడు? అతడే స్థితిలోనున్నాడు వివరింపుడు. వెనకు కుతూహలముగా కుతూహలముగానున్నది అని సాంబశివుణ్ణి కోరింది. అందులకు పార్వతీపతి ఇట్లు వివరించెను. సుమిత్రుడు గురువుగారి కుమార్తెతో సంభోగ క్రీడలు తేలియాడినది మొదలు అతనికి ఘోర పాపమంటెను. తాను చేసిన పాపమునకు ఫలితం అనుభవించుచుంటిని కదా అని పశ్చాత్తాప మనస్కుడై గురువు గారి వద్దకు పోయి గురువు పాదములపై పడి, గురువర్య, నేను మహాపాపినైతిని. క్షణభంగురమైన తుచ్చ కామ కామవాంఛకు లోబడిపోయి నీ కుమార్తెయగు సుశీలతో కూడితిని. అయినను అది నా దోషము కాదు. నేను పూజాద్రవ్యమును తెచ్చుటకు అడవికి పోవచుంటిని. దారియందున్న ఉద్యానవనంలో నీ కుమార్తె చెలికత్తెలతో బంతులాడుచు నేను ఏకాంతముగా పోవుటను చూచి నెమ్మదిగా నా వెంట వచ్చినది. నేను అటు అడవికి మధ్యకు పోయి ఒక కోనేటి వద్దనున్న చెట్టు క్రింద విశ్రమించగా నీ కుమార్తె మెల్లమెల్లగా నా చెంత చేరి నన్ను మంచి మాటలతో వంచించి తమ కామవాంఛ తెలియజేసినది. నేనందులకు ఒప్పుకొనలేదు. నన్ను బలవంత పెట్టినది. నన్ను క్షమించమని చెవులు మూసుకొంటిని. ఇక లాభం లేదని నాతో క్రీడ నీవు క్రీడ క్రీడించుకుందువే అని నీ ఎదుటినే ప్రాణత్యాగమునరించునని చెప్పుసరికి నాకు భయం కలిగి నిజంగా ఆమె ప్రాణత్యాగం చేసుకున్నచో మీరు నన్ను తప్పక దండించెదరని వెరచి ఆమెతో క్రీడించి ఆమె కామవాంఛను తీర్చితిని. ఇందు నా తప్పేమీ లేదు. అయినను నేను మహాపాపం అనుభవించుచున్నాను. నేను కూడా పాపరహితుడు కాగలను, సెలవిండని బ్రతిమలాడెను. శిష్యుడు పలికిన మాటలు సుబుద్ధి విశ్వసించి తన కుమార్తె వలె తన శిష్యుని కూడా పాపరహితుని జయనించి, సుమిత్ర, నీ పాపకర్మకు ప్రాయశ్చిత్తమున్నది. నీవును మా వలె పాపరహితుడువు కాగలవు. అదులెటులనని నీవు గంగానదీ తీరమునకు వెళ్ళి అచ్చట పన్నెండు సంవత్సరములు తపస్సు చేసుకొనుము. ఆ తపస్సుచే కలుగు ఫలితం వలన పాపము మబ్బులు వీడిపోయినట్లు నశించిపోవును. అప్పుడు నీవు విముక్తుడవవుదు అని శిష్యునితో చెప్పెను. ధన్యోస్మి ధన్యోస్మి, మీ ఆజ్ఞ ప్రకారము నేనిప్పుడే ప్రయాణము సన్నద్ధుడగుచున్నాను అని గురువర్యులకు దండ ప్రణామములాచరించి గంగానదీ తీరమునకు బయలుదేరెను. అటుల ప్రయాణమై సాగిపోవచుండగా మార్గమధ్యమున గుట్టలు కొండలు సెలయేళ్లు దాటి ఒక అరణ్యమును మద మధ్యమున వెడలెను. అచట మనోహరమైన ఆహ్లాదమనరించు దృశ్యములు కనిపించినవి. క్రూరమృగములు సాధు జంతువులు కలిసిమెలిసి తిరుగుచున్నవి. మయూరములు సర్పములు విచ్చలవిడిగా తిరుగుచున్నవి.
పరస్పర వైరుధ్యములు ఏమాత్రము కనిపించలేదు. అచ్చట ప్రకృతి రమణీయత మనసుకు ఆనందమనురించుచున్నది. అట్టి ప్రాంతమందు ప్రయాణ ప్రయాణ బడలిక తీర్చుకొందమని ఒక వటవృక్షము క్రింద విశ్రమించి నలుదిశలా పరికించి చూడగా ఒక ఆశ్రమము కనిపించినది. వెంటనే లేచి ఆ ఆశ్రమం వద్దకు వచ్చి తొంగి చూడగా ఆశ్రమంలో కొంతమంది పురుషులు, స్త్రీలు, బాలికలు కాషాయాంబరములు ధరించి రుద్రాక్షమాలను త్రిప్పుచూ శ్రీమన్నారాయణుని ఫలపుష్పధూప దీప నైవేద్యములతో పూజించుచు మాఘపురాణ పఠనం చేయుచుండిరి. మధ్య మధ్య శ్రీహరి విగ్రహంపై అక్షతలు వేసి హరి హరి అని బిగ్గరగా కేకలు వేయుచు భక్తి శ్రద్ధలతో ఆనందోత్సాహంతో పూజ చేయుచుండిరి. ఆ దృశ్యమంతటినీ సుమిత్రుడు కనులారా కాంచెను. పూజ పూర్తయిన తర్వాత ప్రసాదం అందరూ సేవించిరి. బయట కూర్చుని ఉన్న సుబుద్ధునికి కూడా ప్రసాదం ఇవ్వగా, స్వామి, మీరాచరించిన వ్రతమెట్టిది? దీని ఫలితమేమి కలుగును? మనుజుడు పాపరహితుడగునా? ఈ సందే నా ఆ సందేహములను తీర్పవేడుచున్నాను అని విన సవినయముగా ఆ మునిసత్తములను అడిగెను. పాపములచే పీడింపబడుచున్న సుమిత్రుని ప్రార్థన విని అచ్చటనున్న మనుజులందరూ మాఘమాసమందాచరించవలసిన ధర్మములను అతనికి వివరించుటకు గాను వారిని లోనికి వారిని నొకరిని నియమించిరి. అంత ఆ మునికుమారుడు సుమిత్రునితో మాఘమాస మహత్యమును ఇట్లు వివరించెను. విద్యార్థి, మేము చేసినది మాఘమాసమందాచరించవలసిన మాఘమాస వ్రతము. ఈ వ్రతము చేయుట వలన ఎటువంటి పాపములు చేసినను వాటన్నింటినీ నశింపచేయును. అనగా రౌరవాది నరక బాధలు వెంటాడుచున్నప్పటికీ ఈ వ్రతము చేసినంత మాత్రమున అవన్నీ పెనుగాలికి ఎండుటాకులు ఎగిరిపోవునట్లుగా పాపములన్నీ నశించిపోవుట. మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో ఉండగా ఆ దినము సూర్యోదయము ఆ సమయమందు ఒక నదిలో ఏ మనుజుడు స్నానం చేయునో అట్టి మనుజుడు శ్రీహరికి ప్రియుడగును. ఎట్టి దోషము లేకుండా శ్రీహరిని పూజిస్తూ మాఘపురాణమును వినుచు ఆ మా ఆ మాసమంతయు నదీ స్నానమునర్చు వారు వైకుంఠవాసులగుదురు. అలాగున చేయలేనివాడు అసత్యములాడువాడును, పెద్దలను గురువులను గౌరవించని వాడును, భక్తులను చూచి ఎగతాళి చేయువాడును, పరస్త్రీలను బల బలాత్కరించి చెరుచువాడును, చోరత్వము చేయువాడును బ్రహ్మహత్య చేయువానితో సమానుడు. అటులనే ఇండ్లు తగలబెట్టుట, అబద్ధము సాక్ష్యములు చెప్పుట, జన సమర్థముండు చోట మలమూత్రములను విడుచుట, గురువులను పశువులను కన్యలను ఇతరులకు అమ్ముట మొదలగునవి చేయువారు కూడా బ్రహ్మహత్య చేసిన వారితో సమానము. మరియు దైవ సంబంధమగు ధనమును అపహరించువాడును, ఏ పుణ్యదినములలోనైనా శుచిగా స్నానం చేసి దేవుణ్ణి ప్రార్థించిన వాడును, దానమిచ్చెదనని వాగ్దానం చేసి ఇవ్వని వాడును, బంగారము వెండి రత్నములు సాలగ్రామములు దొంగిలించువాడును, జాతి భ్రష్టులై జార చోరత్వములు చేసి వేశ్య ఇంటికి తిరుగువాడును, వీరందరూ కూడా బ్రహ్మహత్యాది మహాపాపకములు చేసిన వారితో సమానులగుదురు. ఇవి కాక అన్న భార్యను, సోదరుని భార్యను, గురువు భార్యను, స్నేహితుని భార్యను కూడి రతి సల్పువాడును, తనకన్నా వయసులో పెద్దదగు స్త్రీతో రతి సల్పువాడును, జీవహింసలు చేయువాడును, బీద ప్రజలను హింసించువాడును, దోపిడీలు చేయువాడును మహాపాతకములు. అట్టివారు కూడా బ్రహ్మహత్య చేసిన వారితో సమానుడు. ఇవి కాక తల్లిదండ్రులు హింసించువాడును, వివాహ సంబంధములు చెడగొట్టువాడును, నోరులేని పసిపాపలను దొంగిలించి ఇతరులకు అమ్మువాడును, శరణుజొచ్చిన వారిని దండించువాడును, ధర్మకార్యములకు విఘ్నములను కలిగించువాడును, పరధనము అపహరించువాడును, చేసిన మేలు మరిచి కృతఘ్నుడను, తాను తీర్థయాత్రలు చేయక అట్లు చేసిన వారిని ఎగతాళి చే ఎగతాళి చేసి వారిని చూచి ఎగతాళి చేసిన వాడును బ్రహ్మహత్య చేసిన వానితో సమానుడగును. కాన మేము ఆచరించిన వ్రతము మాఘమాస వ్రతము. ఈ వ్రతము చేయటం వలన మాకు ఏమాత్రము పైన చెప్పిన మహాపాతకములలో ఏ ఒక్కటి ఉన్నను అవి నశించిపోవును. ఇది ముమ్మాటికి నిజం. అందుచేతనే మేమందరము మాఘమాస వ్రతము భక్తి శ్రద్ధలతో ఆచరించుచున్నాము. మాఘమాసం ప్రారంభం కాగానే సూర్యుడు ఉదయించిన కొద్దిసేపటికి నదికి పోయి స్నానం చేసి సూర్యునికి నమస్కరించి నీళ్లు విడవలెను. తరువాత విష్ణు మందిరమునకు పోయి శ్రీహరిని పూజ చేసి తులసీ తీర్థము ప్రసాదము పుచ్చుకొనవలెను. ఆ విధంగా మాఘమాసమంతయు ఏ మనుజుడు ఆచరించునో అట్టివాడు అశ్వమేధ యాగం చేసినంత ఫలితం కలుగును. మాఘమాసమునకు శ్రీహరియే అధిదేవత. కాన ఈ మాఘమాసమందు ఆచరించిన స్నానం వలన కలుగు ఫలమునిచ్చేవాడు శ్రీహరియే. కనుక ఆ వైకుంఠవాసుడగు శ్రీహరిని పూజించవలెను. శ్రీమన్నారాయణుడు ఒకవేళ నదీ తీరమందు గాని చెరువు చెరువు దగ్గర గాని విష్ణు మందిరము లేకపోయినచో విష్ణుమూర్తి విగ్రహమును గాని విష్ణు పటమును గాని తీసుకుని వెళ్ళి నదీ తీరమందు తులసీదళంతోనూ కస్తూరి గంధము అగరు ధూప దీప వైద్యం ధూప దీప నైవేద్యము ఫల పుష్ప తాంబూలాదులతో పూజించి పురాణ శ్రవణము గావించవలెను. ఈ విధంగా మాఘమాసమంతా చేసి మాఘమాసమంతా చేసినను ఒక సద్బ్రాహ్మణునికి వస్త్రములు బంగారము దక్షిణ ఇచ్చి సంతృప్తిగా పిండి వంటలతో భోజనము పెట్టాలి. ధనమున్న వారు బ్రాహ్మణ సమారాధన చేసిన ఎడల ముక్కోటి దేవతలు సంతసించుటియేగాక యముడు తన దూతలను పంపజాలడు, పునర్జన్మ కలదు. ఈ వచనములు అసత్యములు కావు. ఇప్పటి వరకు మాఘస్నాన ఫలితములు విన్నావు కదా. ఇక మాఘమాసం మూడు దినములు మాత్రమే ఉన్నది. కాన ఈ మూడు దినములలోనూ ఈ నదిలో స్నానం చేసి పూజా కార్యక్రమమునకు సంసిద్ధుడు కమ్మని మునీశ్వరుడు తెలియజేశారు. అంత సుమిత్రుడు తన గురువుకు సుబుద్ధి తన పాప పరిహార్థము గంగానది తీరమునకు పోయి తపస్సు చేసుకోమని చెప్పినారు అని మునీశ్వరునితో చెప్పగా మరలా ఆ ముని ఇట్లు చెప్పినాడు. నీ గురువు చెప్పిన విషయము యథార్థము. నీ గురువు పుత్రికతో కూడి రతి సల్పినావు. అందు నీ దోషమేమీ లేకున్నను మహాపాపము మాత్రము సంక్రమించినది. అది నిన్ను వెంటాడుచూనే ఉన్నది. తరుణోపాయము చేయనచో ఈ జన్మలోను మరు జన్మలోను కూడా నరక బాధలు తప్పవు. కాన ఈ మాఘమాసం నందలి మూడు దినములైనను స్నానం చేసి శ్రీహరిని పూజించుము. తరువాత నీవు గంగా తీరమునకు పోయి నీ గురువుగారు చెప్పిన విధముగా భక్తితో తపస్సు చేసిన ఎడల నీవు జన్మరాహిత్యము పొందగలవు. మనముని మనసు వ్యర్థము, చంచల భావము గలది. నీవు ఇంద్రియములన్నింటినీ బంధించి ఏకాగ్ర చిత్తముతో లక్ష్మీనారాయణుని ధ్యానించుమని ఉపదేశించగా సుమిత్రుడు అచ్చట మూడు దినములుండి మాఘస్నానములు చేసి నదీ తీరమునందు విష్ణువును పూజించి పురాణ పఠనము గావించెను. తదనంతరము ఆ ఆశ్రమవాసులు నమస్కరించి గంగానది తీరమునకు తపస్సు చేయుటకై వెళ్ళిపోయెను. మాఘ పురాణము పదిహేనవ అధ్యాయము సంపూర్ణము. నమో భగవతే ఓం నమో.